తనుజ Biggboss Buzzలో శివాజీ గారికి వాళ్ళ ఫాదర్ గురించి చెప్తూ చాలా అయితే చాలా ఎమోషనల్ అయింది. ఇక ఆ టాపిక్ ఎక్కడ వచ్చిందంటే శివాజీ గారు అన్నారు, ఏమని అనంటే నువ్వు బిగ్ బాస్ హౌస్లో భరణిని ఇష్టమున్నప్పుడు నాన్న అనేదానివి, లేకపోతే భరణి సార్ అనేదానివి, ఏంటి తనుజ అని అడగగానే అప్పుడు తనుజ చెప్తుంది, నాకు గేమ్ ఇంపార్టెంట్, సో నేను బాండింగ్ని పక్కకు పెట్టి గేమ్ని ఆడాలి అనుకున్నాను అని చెప్పేసి చెప్పి తర్వాత వాళ్ళ ఫాదర్ గురించి అయితే చెప్తుంది. నా ఫాదర్కి నేను ఈ ఫీల్డ్కి రావడం అస్సలు నచ్చలేదు సార్, కాకపోతే నేను బిగ్ బాస్ హౌస్లో విన్ అయ్యి ఇంకా ఆ ట్రోఫీని మా ఫాదర్కి ఇచ్చి నేనేంటో చెప్దామనుకున్నాను అని చెప్పేసి ఫీల్ అవుతుంది. ఇక నువ్వు రన్నరప్గా ఉండడం ఎలా అనిపించింది, విన్నర్ అవ్వలేదని ఫీల్ అవుతున్నావా అంటే కొంచెం ఫీల్ అవుతున్నాను సార్, కాకపోతే నా ఫ్రెండ్ అయ్యాడని హ్యాపీ ఉంది. ఇంకా అందరూ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, నేను కూడా మా నాన్న వస్తారని చాలా ఎక్స్పెక్ట్ చేశాను. మా నాన్న వస్తారు, ట్రోఫీ తీసుకెళ్ళి మా నాన్నకిచ్చి నాన్న ఇదిగో నీ కూతురు అని చెప్పాలని నాకు చాలా అంటే చాలా ఆశగా ఉండింది. కానీ నా ఆశ తీరలేదు. నేను ఎప్పుడు తనుజ పుట్టస్వామి అని అంటే పుట్టస్వామి అనేది నా సర్నేమ్ అనుకుంటారు, కానీ పుట్టస్వామి అనేది మా ఫాదర్ నేమ్. కాబట్టి నీ కూతురు ఏంటో నిరూపిస్తాను నాన్న అంటూ నా ఫాదర్ నేము నా నేమ్ తర్వాత పెట్టుకున్నాను. అందుకని నేను తనుజ పుట్టస్వామిగా ఎప్పుడు ఎక్కడైనా అలాగే చెప్తాను అంటూ తనుజ అయితే వాళ్ళ ఫాదర్ గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోయింది.